Hi guys, welcome to Thota Bharath vlogs YouTube channel. So present topic వచ్చేసి హౌస్ కన్స్ట్రక్షన్లో మనకి ఎంత దూరం అయితే వచ్చినామని చెప్పేసి అడుగుతున్నారు మనకి కామెంట్ సెక్షన్స్లో. అందుకు సో అన్న, ఇది వచ్చేసి మన third floor back side view. ఇది మొత్తం మనకు యూట్యూబ్కి సంబంధించి గేమింగ్ రూమ్ అనమాట. కింద షాప్స్ సపరేట్, ఇది ఓన్లీ మన యూట్యూబ్ అలాగే గేమింగ్ పర్పస్ అనమాట. మన భరతడా గేమింగ్ ఛానల్లో స్ట్రీమ్స్ వస్తాయి. స్ట్రీమ్స్ చేసుకోవడానికి, అలాగే మనం వీడియోస్ రికార్డ్ చేసుకోవడానికి, ప్లస్ వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి, సో అన్నిటికీ మనకు ఇది రూమ్ అనమాట. సపరేట్గా మన టీం కూడా ఉంటుంది యూట్యూబ్ వీడియోస్ ఎడిట్ చేయడానికి అందుకు. సో అన్నిటికీ ఇది మనం రెడీ చేపిస్తున్నాం రూమ్ అయితే. మన సెటప్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది ఎదురుగా, మన కెమెరాస్ ఇక్కడ వచ్చేస్తాయి. అండ్ మనం చెప్పేది అలాగే మన సిస్టమ్ అంతా ఇక్కడ ఉంటుంది. మనకు వచ్చిన వాళ్ళు మన టీమ్స్ అలాగే మన ఫ్రెండ్స్ ఎవరైనా సరే సో తీసుకుంటారనమాట ప్లేసు. అలాగే మీకు ఈ వీడియోలో ఇంకా కొన్ని ప్రికాషన్స్ అయితే చెప్తాను చూడండి. మీరు ఒకవేళ హౌస్ కన్స్ట్రక్షన్ కన్నా చేస్తున్నా, ఒకవేళ ఫ్యూచర్లో చేసినా కూడా, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ వచ్చేసి మొత్తం ఇలా గ్రిల్ చేయించుకునేసి యూపీవీసీ వాడుతున్నారు అందరూ. సో మనం కూడా అలాగే వాడుతున్నాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ వుడ్తో చేపియాలంటే కనుక ఒకటి కాస్ట్ ఎక్కువ, రెండు వచ్చేసి చెదల ప్రాబ్లం ఎక్కువ ఉందన్నమాట. సో అందుకే రెండింటికి నుంచి తప్పించుకోవాలంటే మనకు సో బెటర్ మీరు గ్రిల్ చేయించుకొనేసి యూపీవీసీ విండోస్ వేసుకుంటే సరిపోతుంది. సో నేను కూడా అదే చేశాను, ఇప్పుడు గ్రిల్స్ వేయించాను అనమాట. ఇందులో కూడా మళ్ళీ మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇక్కడ మీరు ఇది వచ్చేసి విండో కదా, కిటికీని మీరు గ్రిల్స్ అలాగే దోమల జాలి రెండు మీకు లోపల రావాలంటే, సో ఈ గ్రిల్ ఉంది కదా, సో మీరు గ్రిల్ని మీరు ఇటుపక్క ఎడ్జ్కు పెట్టించారనుకోండి, మీకు బయటి పక్క మీకు దోమల జాలి అలాగే మీకు గ్లాస్ వచ్చేస్తుంది అనమాట. లేదు మీరు గ్రిల్ని బయటికి పెట్టించారనుకోండి, అంటే అటుపక్క ఎడ్జ్కి పెట్టించారంటే మీకు లోపల పక్కనే దోమల జాలి అలాగే మీకు యూపీవీసీ విండో వచ్చేస్తుంది అనమాట. మీకు అలా వద్దన్నా మాకు బయట గ్లాస్ ఉండాలి లోపల దోమల జాలి కావాలంటే మీరు దీన్ని కరెక్ట్ సెంటర్లో ఫిటప్ చేసుకోవాల్సి ఉంటుంది. సో గోడకి మీరు సెంటర్లో ఫిట్ చేశారంటే మీకు బయటి పక్క వచ్చేసి మీకు విండో వచ్చేస్తుంది అనమాట. మీకు ప్లస్ లోపల పక్క వచ్చేసి జాలి వచ్చేస్తుంది. సో నేనైతే అలాగే పెట్టించాను. ఇక్కడ మొత్తం అన్ని విండోస్కి అదేవిధంగా నేనైతే గ్రిల్ని అయితే చేయించా.
సెంటర్లో మీకు గ్రిల్ ఉంటుంది. అండ్ బయటి పక్క వచ్చేసరికి మీకు విండోస్ వచ్చేస్తాయి, లోపల పక్క జాలి వచ్చేస్తుంది అనమాట. మనము అలాగే ఈ గ్రిల్ ఉంది కదా, సో మీరు ఈ గ్రిల్ని చేయించేటప్పుడు మీకు ఈ విధంగా చెయ్యి ఈజీగా దూరేదలాగా మీరు చేయించుకోండి. ఇంకా మీరు ఇవి లెంత్ కన్నా ఇంకొంచెం చిన్నవి పెట్టారనుకోండి, మీకు చెయ్యి అనేది లోపలికి బయటికి వెళ్ళదు. సో అది గైస్, ఇంకా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో నేను మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు వీడియో అయితే ఇదే. So small video. So keep watching our channel. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.